శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం నందు మృత్యుంజయ లింగం వద్ద గల పురాతన ఆలయాన్ని ధ్వంసం చేయడం బాధాకరమని బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ఈ ప్రభుత్వం పురాతన కట్టడాలు ధ్వంసం చేయడమే పనిగా పెట్టుకుందని మండిపడ్డారు. ఇందుకు కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
బొజ్జల సుధీర్ రెడ్డి అనుకోకుండా ఈరోజు జనవరి ఫస్ట్ అని చెప్పి టెంపుల్ రావడం జరిగింది. ఇక్కడికి వస్తే వెనకాల చూడొచ్చు ఎంత దారుణమైన పరిస్థితో. ఎన్నో వేల సంవత్సరాల క్రితం కట్టిన గుడిని ఈరోజు కూల్చేసి వెనకాల మృత్యుంజయ స్వామి పక్కన ఏ పాత గుడి పాత గోడ ఉంటే దాన్ని ఎక్కడ కూడా ఎండోమెంట్స్ యాక్ట్ ప్రకారం ఎక్కడ కూడా పాత పాత ఉంటే కనీసం ముట్టుకోకూడదు. అట్లాంటిది ఈ పాలకులు సిగ్గు శరం లేకుండా వాళ్ళు ఇష్టం ఉన్నట్టు విరవీగుతూ ఇలాంటి ఎదవలు పెట్టుకుంటే ఇట్ట ఇట్ట జరుగుతుంది. ఈ గుడి మొత్తం కొట్టించేసి విఐపీ వచ్చి ఆశీర్వదించడానికి ప్లేస్ లేదని చెప్పి ఈ వెనకాల కొట్టేస్తున్నారండి. ఏమన్నా అర్థం ఉందా? దయచేసి ఇవన్నీ కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ చేయాలా కంపల్సరీగా. ఇక్కడ ఉన్న ఈవోని, ఇక్కడ ఇక్కడ ఉన్న పనిచేస్తున్న సిబ్బందిని కూడా సస్పెండ్ చేయాలని చెప్పి మేము ప్రభుత్వం తరఫున, అలానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల తరఫున మేము డిమాండ్ చేస్తూ, అలానే ఇది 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 దీనికి పాడుపడ్డ ఎవరైతే ఉన్నాడో అతన్ని జైలుకు పంపించాలా. ఎందుకంటే ఈ వేల సంవత్సరాల క్రితం ఉన్న ఇవన్నీ కూడా కొట్టేస్తుంటే ఎవరు అడిగే అడిగే నాదుడు లేనట్టు వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. దయచేసి మేము అందరినీ కొడుతున్నాం, డైరెక్ట్ సీఎం గారిని అడుగుతున్నాను, అయ్యా నువ్వు ఏ మతమైనా ఉండొచ్చు, ఏ కులమైనా ఉండొచ్చు, కానీ మా మా మతాలు మా కులాలు మాకుంటాయి. ఈ రకం కొట్టేయడం అనేది న్యాయమా? మీ ఎమ్మెల్యే గారిని మీరు అడగాలని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.